అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తారండి. ఇక ఈ డబ్బులు ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, అలాగే ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి వేస్తారు, ఒకవేళ డబ్బులు జమ కాకపోతే ఏం చేయాలి, ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు అనేది జమ చేస్తారు, ఇంతకీ మనకు ఎన్ని గంటలకు విడుదల చేస్తారు, మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత ఏమన్నా వాయిదా పడుతుందా అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటేనండి, దయచేసి వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా పక్కనే లైక్ బటన్ పక్కనే మనకు షేర్ అని ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత అంటే చివరి విడత అనమాట. ఎలక్షన్స్ కంటే ముందుగా ఈ డబ్బులు వేస్తున్నారు కాబట్టి నాలుగో విడత కింద మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇక మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తారని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక మరి కాసేపట్లో మన సీఎం జగన్ గారు అయితే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఈ డబ్బులు ముందుగా ఎవరికి జమ చేస్తారు, ఇక ఎన్ని రోజుల పాటు కూడా మనకు ఎన్ని రోజుల పాటు ఈ డబ్బులు జమ అవుతాయనే వివరాలు కనుక చూసినట్లయితే ముందుగా ఎవరైతే మనకు చిత్తూరు జిల్లా మహిళలు ఉన్నారో చిత్తూరు జిల్లాలో ఈ పథకాన్ని విడుదల చేస్తున్నారు కాబట్టి మనకు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈరోజు సాయంత్రం వరకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈరోజే పూర్తి స్థాయిలో జమ కావండి. చిత్తూరు జిల్లా వారికి కూడా మనకు రేపు ఎల్లుండి కూడా జమ అవుతాయండి. ఇక ముందుగా వీరికైతే డబ్బులు అయితే వేస్తారు. ఇక మిగిలిన వారికి కూడా మనకు వారం నుంచి పదిహేను రోజుల పాటు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే చెప్పింది. ఇక ఒకటో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మహిళలు ఎవరు కూడా డబ్బులు విడుదల చేసిన వెంటనే డబ్బులు అయితే జమ కాదండి. మనకు డైరెక్ట్ డీబీటీ అంటే ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ బెనిఫిషరీస్ ట్రాన్స్ఫర్ అనమాట.
ఈ విధంగా మనకు చేస్తున్నారు కాబట్టి మనకు త్వరగా అనేది కాదండి, లేట్ అవుతుంది. రోజుకు కొన్ని వేల మందికని మనకు ఫిక్స్ చేసుకుని అంతమందికి మాత్రమే డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇక మరి కాసేపట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా కుప్పంలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిధులను అయితే విడుదల చేస్తారు. ఇక ఎవరికి డబ్బులు జమ అవుతుంది ముందుగానే చూస్తే, ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది ముందుగా జమ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే మీరు ఇప్పటికైనా సరే ఈ రోజైనా కూడా వెళ్ళి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి, ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్ చేసుకోవాలి. మీరు కనుక తీసుకెళ్ళినట్లయితే మీకు ఈ లింక్ అయితే అయిపోతుంది. ఒకవేళ మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేటెడ్ లేకపోతే, అంటే అప్డేట్ చేసుకోమని చెప్పింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే పది సంవత్సరాలు మనకు ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు అయిందో ఆ పది సంవత్సరాలు పైన పడిన వారందరూ కూడా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలని, అంటే నవీకరించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరైనా సరే ఆధార్ అనేది అప్డేట్ చేసుకోకుండా ఉంటే వారికి కూడా డబ్బులు పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఇక ఎవరికి డబ్బులు రాదనేది చూస్తే, గతంలో మనకు వైఎస్ఆర్ పింఛన్ తీసుకుంటూ కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పింఛన్ కింద మూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నా కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను కూడా ఇవ్వడం జరిగింది గతంలో. ఇక ఈసారి అలా లేదండి. ఇక ఈసారి మనకు ఈ నాలుగో విడత డబ్బులను వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే వితంతువులు, ఒంటరి మహిళలు ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు రద్దు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వెలువడింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు వారికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది జమ కాదండి. వారు ఈ విషయాన్ని గమనించాలి మహిళలందరూ కూడా. ఒకవేళ ప్రభుత్వం ఏదైనా సానుకూల దృక్పథంతో మనకు డబ్బులు వేస్తే వేయచ్చు, కానీ మనకు పాత గతంలో ఎవరైతే పాత వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి, పాత వారికి ఇప్పుడు కూడా నాలుగో విడత కూడా డబ్బులు అయితే పడతాయి. మీ వాలంటీర్ దగ్గర పేరు కనుక వచ్చింటే, మీరు కనుక వేలిముద్ర అనేది వేసింటేనే మీకు ఇప్పుడు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే పడతాయన్నమాట. కొత్తగా దరఖాస్తు చేసుకున్న అలాగే పాత వారైనా కూడా మనకు ఈ విధంగా చేస్తేనే, మీరు వేలిముద్ర అనేది వేసింటేనే గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర కానీ లేకపోతే వాలంటీర్ దగ్గర కానీ వేలిముద్ర అనేది వేసిన వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద రేపు మా అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు వేల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక రేపటి నుంచి కొన్ని కొన్ని జిల్లాలకు కొంతమందికి చొప్పున అయితే జమ చేస్తూ వెళ్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మహిళలందరూ కూడా ఈ వీరికైతే ముందుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఒకవేళ మీకు వైఎస్ఆర్ చేయూత విడుదల చేసి వారం గడిచినా, పదిహేను రోజులు గడిచినా కూడా మీకు డబ్బులు అనేది రాకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారంటే దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో పేరుందో వాళ్ళందరూ కూడా మనకు ఈ ఒకటి తొమ్మిది సున్నా రెండు అనే నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను వెంటనే అయితే జమ చేస్తుందండి. ఇక మరొక వచ్చే నెల పన్నెండు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. కాబట్టి ఆలోపే మీరు ఏదైనా ఉంటే ప్రయత్నాలన్నీ చేసుకోండి. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకం మొదటి పథకం అనమాట ఈ నెలలో. ఇక ఈ పథకంతో పాటు మరెన్నో పథకాలు కూడా అమలు కావాల్సి ఉంది. మార్చి పదో తారీఖు వరకు కూడా ప్రభుత్వం అయితే పథకాల షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. ఇక ఈ పథకం వైఎస్ఆర్ చేయూత అయిపోయిన వెంటనే కూడా మనకు ఈబీసీ నేస్తం మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుంది. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం అయిపోతే మనకు ఈబీసీ నేస్తం ద్వారా మహిళలకు పదిహేను వేలు వేస్తారు. అలాగే మనకు జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన ఇలా అనేక పథకాలు అయితే మనకు వరుసగా అమలు కాబోతున్నాయండి. ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేలోపు ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం కూడా ఆలోచించే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక గత సంవత్సరం చూసుకుంటే ఎన్నికలకు మార్చి పదో తారీఖునైతే కోడ్ అనేది రావడం జరిగింది. ఈసారి మనకు పదమూడో తా పది పన్నెండు లేదా పదమూడో తారీఖున అంటే మరొక రెండు రోజులు వెనక్కి వేసుకుని మనకు ఎన్నికల కోడ్ అనేది కూడా రాబోతుంది. కాబట్టి మనకు కొద్దిగా ఈ పథకాల డబ్బులు మీకు ఇప్పుడే పడితేనే మీకు డబ్బులు పడినట్టు, లేకపోతే మళ్ళీ కూడా చూద్దాంలే అంటే ఖచ్చితంగా డబ్బులు పడే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించాలండి. ఎట్టకేలకు మరి కాసేపట్లో మన సీఎం జగన్ గారు కుప్పానికి చేరుకుని కంప్యూటర్ బటన్ నొక్కి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే మనకు ప్రభుత్వం నుంచే ముందు వచ్చేటువంటి పథకాల ముందస్తు సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకునే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.